ప్రేక్షకులందరికీ నమస్తే. 5th September రోజు బెంగాల్ ఫైల్స్ అనే ఒక సినిమా రిలీజ్ అవుతుంది. ఈ సినిమా దేని గురించి అని మీకు ఆల్రెడీ తెలిసి ఉండొచ్చు, అయినా కూడా ఒక్కసారి చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. బెంగాల్ ఫైల్స్ అనేది స్వతంత్రం రాకముందు ఒక సంవత్సరం ముందు కలకత్తాలో నోవాఖలీలో ఏవైతే గొడవలు జరిగాయో దాని ఆధారంగా తీసిన cinema. The great Calcutta killing లేకుంటే నోవాఖల్లి జెనోసైడ్ అంటారు దీన్ని. సో ఇంకో రకంగా చూస్తే దీన్ని డైరెక్ట్ యాక్షన్ డే అంటారు. స్వతంత్రం రాకముందే ఈ ప్రాంతం ఏదైతే ఉందో ఈ బెంగాల్ ప్రాంతంలో ఆల్రెడీ ఒక చీఫ్ మినిస్టర్ ఉన్నాడు. వాడి పేరు సోహ్రావర్ది. సో వీడు ప్లస్ ఈ జిన్నా అనేవాడు ఏంటంటే ఆల్రెడీ భారతదేశాన్ని విరగొట్టాలి, మాకు వేరే దేశం కావాలి అని కూడా కోరుకున్నారు. అంతేకాదు, ఈ పాకిస్తాన్ గురించి ఏదైతే వీళ్ళు మాట్లాడుతున్నారో ఆ పాకిస్తాన్లో చాలా ప్రాంతాలు ఉండాలి, ఇన్ఫ్యాక్ట్ భారతదేశాన్ని దాదాపుగా పూర్తిగా కబలించాలి అనే ఉద్దేశంతో వాళ్ళు ఉన్నారు. సో సరే, ఈ సినిమాలో చెప్పింది నిజమా లేకుంటే ఇది ప్రపగండానా అని ఆల్రెడీ కొందరు బయలుదేరారు. ఇదంతా ప్రపగండా. ఎందుకంటే మనం చూసాం ప్రేక్షకులు, టాష్కెంట్ ఫైల్స్ వచ్చినప్పుడు ప్రపగండా అన్నారు, కాశ్మీర్ ఫైల్స్ని ప్రపగండా అన్నారు, ఉదయ్పూర్ ఫైల్స్ ఏదైతే సినిమా వచ్చిందో యాక్చువల్గా ఇది వివేక్ రంజన్ అగ్నిహోత్రి గారు తీయలేదు, వేరే వ్యక్తి తీశాడు. అది కూడా ఉదయ్పూర్లో ఒక టైలర్ ఎవరైతే ఉన్నారో ఆయనను చంపిన ఉదాంతం మీద ఆధారపడింది. కానీ అది కూడా ప్రపగండా అన్నారు. అంటే మరి ఉదయ్పూర్లో ఒక వ్యక్తి మరణించలేదా? టైలరు మరణించలేదా? గొంతు కోసి చంపలేదా? నెక్స్ట్ మరి కాశ్మీర్లో నరమేధం జరగలేదా హిందువులది? అది ప్రపగండానేనా? అంటే వీళ్ళు ఎలా ఉంటారంటే నిజాన్ని చెప్పడానికి ఎప్పుడెప్పుడైతే ప్రయత్నం జరుగుతుందో అప్పుడు దీన్ని ప్రపగండా అంటారు. మరోపక్క టిప్పు సుల్తాన్ని గ్రేట్గా చూపెట్టి సీరియల్లో వస్తే దాన్ని మెచ్చుకుంటారు. లేకుంటే అక్బర్ని గ్రేట్గా చూపెట్టి వాడు చేసిన దాష్టికాలన్నీ బయట పెట్టినప్పుడు అది ప్రపగండా అంటారు, వాడిని హీరోగా చూపెట్టినప్పుడు బాగుంది అంటారు. అంటే నిజాలనేవి జనాలకి తెలియకూడదు. ఆ తెలియకుండా చేసేవాళ్ళు ఇద్దరు, ఒకటి కమ్యూనిస్టులు, రెండోది జిహాదిస్టులు. సరే, ఇప్పుడు నిజంగానే ఈ బెంగాల్ ఫైల్స్లో ఏమేం చెప్పారో మనం సినిమా వచ్చిన తర్వాత చూద్దాము.
అయితే అసలు ఏం జరిగింది డైరెక్ట్ యాక్షన్ డే రోజు ఏం జరిగింది? దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఒక బుక్లో ఉన్నాయి. ఆ బుక్ పేరు ఏంటంటే 1946 the great Calcutta killings and Noakhali genocide. ఈ పుస్తకాన్ని రాసింది దినేష్ చంద్ర సిన్హా, అశోక్ దాస్ గుప్తా, ఈ ఇద్దరు వ్యక్తులు రాశారు. సరే, మనం ముందుకెళ్దాం. అసలు ఆ రోజు ఏం జరిగింది ఇది ఒకసారి చూద్దాం. సో 1946 ఆగస్ట్ 16వ తేదీన ఈ డైరెక్ట్ యాక్షన్ డే అంటే హిందువుల నరమేధం జరిగింది. ఇది జరగడానికి సడన్గా జరిగిందా, ఏ ప్లాన్లు లేవా అనంటే దీని వెనకాల చాలా చాలా ప్లాన్లు వేసుకున్నారు ఈ జిహాదీ మనస్తత్వం ఉన్న దుర్మార్గులు. సో వీళ్ళు ఏం చేశారంటే ఒక సీక్రెట్ సర్కులర్ని ముస్లింలలో సర్క్యులేట్ చేసుకున్నారు. ఆ సర్కులర్లో ఏముందో పాయింట్ బై పాయింట్ నేను చెప్పుకుంటూ పోతాను. మీరు ఈ స్క్రీన్ మీద కూడా నేను పెడతాను, అది ఒకసారి మీరు చదవండి. రాబోయే కాలంలో ఇలాంటిది జరగదు అని నేనైతే ఏ గ్యారంటీ ఇవ్వలేను. కాబట్టి ఈ వీడియోని చూస్తున్న హిందువులు ముందే జాగ్రత్త పడండి. ఎలా జాగ్రత్త పడతారు? వాళ్ళని సైద్ధాంతిక పరంగా ఎదురిస్తారా, లేకుంటే వాళ్ళు ఏ రకంగానైతే కత్తులు కటార్లు రెడీ చేసుకున్నారు మీరు కూడా రెడీ చేసుకొని పెట్టుకుంటారా, మీ ఇష్టం. సో సర్కులర్ అన్నాను కదా, ఈ సర్కులర్లో ఏమన్నారు? Point number 1, all Muslims of India should die for Pakistan. అంటే పాకిస్తాన్ తెచ్చుకోవడానికి వీలైతే ముస్లింలందరూ చనిపోవాలి. పాయింట్ నెంబర్ 1. అంటే వాళ్ళు చావడానికి చంపడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఇది ఎప్పుడు నేను చెప్పేది 1946లో, ఇప్పటిది మాట్లాడట్లా. అప్పుడు జరిగిందంటే ఇప్పుడు కూడా జరిగే అవకాశం ఉంది. With Pakistan established, whole of India should be conquered. అంటే పాకిస్తాన్ వచ్చిన తర్వాత ఇండియాని కబ్జా చేసుకోవాలి. ఈ రోజుకు అది నడుస్తూనే ఉంది. కానీ చాలామంది హిందూ ముస్లిం భాయ్ భాయ్ అంటారు. అది ఎలాగో నాకు అర్థం కాలేదు. Point number 3, all people of India should be converted to Islam. ఇది సర్కులర్ అండి. పోతే ఇది మరి నిజమా అంటే బుక్ రాసిన ఆథర్లు ఇవన్నీ <clears throat> mention చేశారు. ఆధారం లేకుండానైతే బుక్కులు రాయరు కదా, మరి ఈ కమ్యూనిస్టులలాగా నికృష్టుల్లాగా. Point number 4, all Muslim kingdoms should join hands with Anglo American exploitation of the whole world. అంటే ముస్లిం దేశాలన్నీ కలిసి ఈ ముస్లింలు అమెరికన్లతో ఫైట్ చేయాలి. అది నువ్వు ఫైట్ చేసుకో, అది మాకు సంబంధం లేదు. కానీ హిందువులని కన్వర్ట్ చేయడము, ఆక్రమించడం అన్నా కదా, అక్కడ ప్రాబ్లం వస్తుంది. 5, one Muslim should get the fight right of 5 Indians.
అంటే ఇండియన్ హిందూస్. అంటే ఒక్క ముస్లిము 5 హిందువులకు సమానం అన్నమాట. అంటే అలా ఫైట్ చేస్తారు వీళ్ళు. అందుకే వాళ్ళ హక్కుల్నే అడుగుతారు కానీ హిందువులకి ఏ హక్కులు ఉన్నాయని ఎవడు పట్టించుకోడు. అక్కడి నుంచే ఈ అపీజ్మెంట్ పాలిటిక్స్ అంతా వచ్చిందండి. అంటే ఒక జమానా నుంచి వచ్చింది, అదే ఈరోజు కూడా కంటిన్యూ అవుతుంది. Point number 6, until Pakistan and Indian empire is established the following steps should be taken. అంటే ఇదంతా జరిగే వరకు ఏమేం చేయాలంట లిస్ట్ ఇచ్చారు చూడండి. A, all factories and shop own by Hindus should be burnt, destroyed, looted. హిందువుల షాపులు గీపులు ఏవైతున్నాయో వాన్నన్నిటినీ కాల్చండి. బంగ్లాదేశ్లో అదే జరిగింది మొన్న, తక్తాపలట్ అయిన తర్వాత అదే జరిగింది. హిందువుల షాపులు మార్క్ చేసుకొని మరీ కాల్చారు, దోచుకున్నారు. అదే బంగ్లాదేశ్లో, వెస్ట్ బెంగాల్లో కూడా జరుగుతుంది. తర్వాత all Muslim leaguers should carry weapons, అంటే ఆయుధాలు పట్టుకోవాలంట. All nationalist Muslims if they do not join league should be killed. ఏ ముస్లిం అయితే వాళ్ళ గ్రూప్లో జాయిన్ కాడో అని చంపేయి, అంటే ముస్లింలను కూడా చంపేయమంటున్నాడు జాయిన్ కాకుంటే వాళ్ళ ఫైట్లో. Hindu should be murdered gradually and their population should be reduced. దారుణంగా ఉండబోతుంది ప్రేక్షకులు ఈ వీడియో, ఎందుకంటే అలాంటి చరిత్ర ఇది, ఇది జరిగిన చరిత్ర. All temples should be destroyed, గుళ్ళను కూల్చాలి. ఈరోజు బంగ్లాదేశ్లో, పాకిస్తాన్లో ఇది జరుగుతూనే ఉంది. ఇండియాలో ఎక్కడెక్కడైతే మెజారిటీ ఈ ముస్లిమ్స్ అయ్యారో అదే జరుగుతుంది. Muslim League spies in every villages and districts of India, అంటే ముస్లిం లీగ్కి సంబంధించిన గూఢచారులు ఉండాలంట. Congress leaders should be murdered, అంటే అప్పటి వరకు కాంగ్రెస్తో పనిచేసిండ్రు, వాళ్ళని కూడా చంపేయాలి అల్టిమేట్లీ. ఇప్పుడు బంగ్లాదేశ్లో ఏ కాంగ్రెస్ వాడు లేడు, పాకిస్తాన్లో ఏ కాంగ్రెస్ వాడు లేడు. ఈ కాంగ్రెస్ ఏమో వాళ్ళకే గులాంగిరి చేస్తుంది. ఒరే, ఎప్పుడైతే వాళ్ళు మెజారిటీ అవుతారో నువ్వు కూడా ఉండవు, అది గుర్తుపెట్టుకో. Congress upper officers should be destroyed by secret Muslim Gestapos. Congress officers కూడా డిస్ట్రాయ్ చేయి. Congress upper officers should be destroyed. Karachi, Mumbai, Calcutta, Goa ఇక్కడెక్కడైతుందో they should be paralysed. ఎందుకంటే ఎక్కడెక్కడైతే మెజారిటీ ఉందో ఈ ముస్లిం లీగ్కి సంబంధించిన వాలంటీర్స్ వాటిని ప్యారలైజ్ చేయాలి.
Muslim should never be allowed to work under Hindus in army. అంటే ముస్లిమ్స్ అనేవారు హిందువుల కింద పనిచేయొద్దు ఆర్మీలో కానీ ఎక్కడ కానీ. Muslim should sabotage whole India and Congress government. ఎప్పుడైతే ముస్లిమ్స్ ఇన్వైట్ చేస్తారో సపోటాజ్ చేయాలి. Final resources are given by Muslim League. Muslim లీగే ఇవన్నీ చెయ్యాలి. ఇవన్నీ చెప్తున్నారు ఎక్కడెక్కడ ఆక్యుపై చేయాలి. All weapons and arm should be distributed. ఎవరికి? ముస్లింలకి. All sections of Muslim League should carry minimum equipment of weapons. అంటే అట్లీస్ట్ పాకెట్ కత్తులు పట్టుకొని తిరగమని చెప్తున్నాడు. All transport should be used for battle. Transport, బస్సులు, కార్లు అన్నీ యూస్ చేసుకున్నారు. ఈవెన్ ఈ Suhrawardy, who is called butcher of Calcutta, వాడైతే ఓపెన్ ఆర్డర్స్ ఇచ్చాడు. 2 రోజులు ఎంతమంది హిందువులను చంపుకుంటారు చంపుకుంటారా మీ ఇష్టము, పోలీసులు కూడా రారు అని పోలీసులను కూడా ఈ పరమ నీచ నికృష్టుడు ఆపేశాడు. నెక్స్ట్ ఇంకో point P, Hindu women girls should be raped, kidnapped and converted into Muslims. ఎప్పుడంట? From October 18, 1946 they should be raped. ఇదే జరుగుతుంది, ఇదే జరుగుతుంది ప్రేక్షకులు ఈరోజు కూడా. Hindu culture should be destroyed. Hindu culture should be destroyed. All leaguers should try to be cruel at times to Hindus. Hindus అని అసలు పట్టించుకోవద్దు, వాళ్ళకి హక్కులే లేవు. సో ఇలా ఉన్నాయి. No Muslim should buy from Hindu dealers. ఇది సీక్రెట్ సర్క్యులర్ 1946లో ముస్లిమ్స్ మధ్యన సర్క్యులేట్ అయింది. దీని తర్వాతే డైరెక్ట్ యాక్షన్ డే అంటే హిందువులను చంపే కార్యక్రమం స్టార్ట్ అయింది. సో అక్కడ ఏమేం జరిగిందో చూద్దాం. 16 ఏప్రిల్ 1946లో లీగ్ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది. ఏమని? Inmates of all Muslim hostels, how they will act on 16th August. They should have knives, kerosene, petrol, oil ఇవన్నీ తీసి పెట్టుకోండి. కార్లని, మిలిటరీ వెహికల్స్ని అన్నిటినీ కాల్ చేయండి. నరమేధానికి ప్రిపరేషన్ ఇదంతా కూడా. సో జిన్నా టూ నేషన్ థియరీ చెప్పి మేము ఒకటి కాదు అని అప్పుడే డిక్లేర్ చేసేసాడు వాడు. సో అదనమాట. సోరావర్ది ఏమంటాడు? Bloodshed and disorder are not necessary evils in themselves. అంటే బ్లడ్ షెడ్ అంటే మర్డర్లు అవన్నీ చేయడము, ఇవన్నీ చేయడము నెససరీ ఈవిల్ కాదు, if they are for a noble cause. Noble cause ఏంటి? జిహాద్ని స్థాపించాలి, ఇక్కడ షరియాని స్థాపించాలి. అది చేయడానికి ఇది తప్పు కాదు మర్డర్ చేయడం అంటున్నాడు సోరావర్ది అనేవాడు. సో పాకిస్తాన్ కోసం ఏమైనా చేయొచ్చు, మర్డర్లు చేయొచ్చు, మానభంగాలు చేయొచ్చు, చంపొచ్చు, లూటీలు చేయొచ్చు, కాల్చొచ్చు, ఏదైనా పర్లా.
This is Direct Action Day preparation. Sikandar Hayat Khan అనేటోడు పాకిస్తాన్లో హిందువులకు ఏం జరుగుతుందో ముందే చెప్పాడు. పాకిస్తాన్ తర్వాత వచ్చింది, 1 ఇయర్ తర్వాత. తర్వాత ఏం జరిగిందో మనకు తెలుసు. అక్కడున్న హిందువులని లక్షలలో చంపారు, ట్రైన్లో పడేసి ఇండియాకు ట్రైన్లను పంపించారు. కానీ 1 ఇయర్ బిఫోరే హిందువుల గతి ఏమవుతుందో ఈ సయ్యద్ సికందర్ హయత్ ఖాన్ చెప్తున్నాడు. How can you talk like this? You have been long enough in West Bengal to know Muslims are there. Surely you can see Pakistan would be a initiation to them to cut the throat of every Hindu Baniya. ప్రతి ఒక్కడిని తల కోసి చంపండి అని ముందే చెప్పేస్తున్నాడు. బనియా అంటున్నాడు, హిందూ బనియా అనే పదాన్ని వాడుతున్నాడు. Pakistan would mean a massacre. అంటే 1 ఇయర్ తర్వాత పాకిస్తాన్ వచ్చిన తర్వాత ఆ పాకిస్తాన్లో హిందువుల గతి ఏం కావాలో ముందే చెప్పేస్తాడు వీడు. అయినా అన్ని మూసుకొని ఏం తెలియకుండా Hindu Muslim bye bye, Hindu Muslim bye bye అని కూడా కూర్చున్నారు. జిన్నా ఏమంటాడు? What we have done today అంటే direct action resolution is a heroic act in our history. Never can we have done except anything by constitution. We bid good bye to constitution. Constitution అనేది జాంతేనై షరియా వచ్చేస్తుంది, మారణ హోమం వచ్చేస్తుంది అని జిన్నా చెప్తున్నాడు. సో ఎలాంటి ప్రొపగండా చేశారు? ఆన్ 4th August 1946, అంటే ఇది అంతకు ముందే అనమాట. 16th రోజు ఈ సర్క్యులేట్ అయిన ఈ యాక్షన్ స్టార్ట్ అయిపోయింది, డైరెక్ట్ యాక్షన్. కానీ దానికంటే 12 రోజుల ముందు ఏం జరిగింది? A rally of 400 of Muslim National Guards, వీళ్ళు కల్కట్టా మద్రాసా దగ్గర ఉన్నారనమాట. అక్కడ ఈ సోహ్రావర్ది అనే దుర్మార్గుడు ఉన్నాడు. He was chief minister of Bengal ఆ టైంలో. సో ఈ 16th August ఏ రోజు వస్తుంది? రంజాన్లో వస్తుంది ఆ కాలంలో. ఎందుకు రంజాన్? రంజాన్లోనే కోతలు మొదలవ్వాలి, హిందువులని కొయ్యాలి, చంపాలి. రంజాన్ అంటే చాలా పవిత్రమైన పండుగ అని అనుకోవడం కాదు. ఈవెన్ మీరు బ్యాటిల్ ఆఫ్ బద్ర్ అంటాం, ఏదైతే ఖురాన్లో చెప్పబడిందో లేకుంటే హదీజ్లలో చెప్పబడిందో, దాన్ని ఆ బద్ర్ బ్యాటిల్ అనేది రంజాన్ నెలలోనే కొట్లాడారని చెప్పుకుంటారు వీళ్ళు. కోర్స్ అది చాలా తర్వాత రాశారనుకోండి ఈ ఇవన్నీ కూడా. సో అట్లా అన్నమాట. So Kafirs should be finished, Kafirs అనేవాళ్ళు పోవాలి, ఇదన్నీ చెప్తున్నారు. జిహాద్ గురించి చెప్తున్నారు. ఎవరు చెప్తున్నారు? SM Husman, was mayor of Calcutta. ఏం చెప్తున్నాడు? We are starting a jihad in your name, అంటే Allah's name. We promise before you that we entirely depend on you, అల్లాకి చెప్తున్నాడు. Make us victorious over the Kafirs, అంటే హిందువుల మీద మమ్మల్ని గెలిపించు. Enable to establish the kingdom of Islam in India. ఇవన్నీ వాళ్ళ స్టేట్మెంట్లు. ఇలాంటి స్టేట్మెంట్లు చాలా చాలా ఉన్నాయండి. చెప్పుకుంటూ పోతే వీడియో చాలా చాలా లెందీ అయిపోతుంది. So direct action day, prepared massacre of Hindus in Calcutta. కలకత్తాలో తర్వాత మన హిందువులు కూడా రివోల్ట్ ఎప్పుడైతే మొదలుపెట్టి ముస్లింలను చంపడం మొదలుపెట్టారో అప్పుడు గోల గోల చేశారు ముస్లింలు. అంటే వీళ్ళు ప్లాన్ వేసుకొని హిందువులను చంపొచ్చు, కానీ ఆ టైంలో హిందువులు ప్లాన్ వేసుకొని ముస్లింలను చంపితే గోల గోల అయిపోయింది. గాంధీ గారే పరిగెత్తుకుంటూ వచ్చి ఆపండ్రా ఆపండ్రా చంపొద్దురా అని ముస్లింల పక్షంలో నిలబడ్డాడు పెద్ద ఆయన. తర్వాత వీళ్ళంతా పారిపోయి నోవాఖాలి ఏదైతే ఈరోజు బంగ్లాదేశ్లో ఉందో అక్కడ హిందువులను చంపడం మొదలుపెట్టారు. ఎందుకంటే హిందువులు అక్కడ మైనారిటీ. సో ఇలాంటి మారణ హోమం మీదే ఈ బెంగాల్ ఫైల్స్ నిర్మించబడుతుంది. సో మనం ఈ సినిమాని తప్పనిసరిగా చూద్దాం. ఈ వీడియోని తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ కూడా చేయండి ప్రేక్షకులు. బెంగాల్ ఫైల్స్ని మనం సూపర్ హిట్ చేయాలి. ఈ నరమేధం ఏదైతే బెంగాల్లో ఉన్న హిందువులపైన జరిగిందో ఆ రోజు, దాన్ని మనం ప్రచారం చేయాలి. ఎందుకంటే ఈ దుర్మార్గులు వచ్చి దీన్ని ప్రపగండా అంటారు. వేల మంది హిందువులు చనిపోవడం ప్రపగండా కాదండి, ఇది పచ్చి నిజము. ఈ నిజాన్ని మనం ప్రపంచానికి తెలియజేయాలి. సో ప్రేక్షకులు నాకు సెలవియ్యండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నమస్తే.